నిత్యానంద స్థితి. అందుకే ఆయన అన్నపూర్ణాష్టకం చేస్తే ఇది కావాలి అని అడిగారు. నాకు కావలసింది ఏది అంటే అమ్మా ఈ నిత్యానంద స్థితి నాకు కావాలి. అన్నం తిని శరీరంతో ఉండడం కాదు, శరీరంతో నేను సాధన చేసి శరీరము కన్నా భిన్నమైన ఆత్మగా నేను నిలబడగలిగిన స్థితిని జ్ఞానము చేత నువ్వు నాకు కటాక్షించి నిత్యానందముని ఇవ్వాలి. అందుకే ప్రారంభమే దేంతో మొదలెట్టారంటే నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరి. అసలు అన్నపూర్ణాష్టక ప్రారంభమే నిత్యానందకరి. అసలు ఎవరైనా ఊహిస్తారా? పూట పూట అన్నం పెట్టే తల్లి అని మొదలెట్టాలి, గంట గంటకి అన్నం పెట్టే తల్లి, మన ఆకలిని బట్టి అడగాలి. కానీ ఆయన అడగలేదు అమ్మవారిని. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరి అని మొదలెట్టారు. అంటే అమ్మా నేను అన్నం తిని పెరిగితే ఏమిటమ్మా ఉపయోగం? అలా కొన్ని కోట్ల జన్మలు పెరిగింది, పెరుగుతుంది, తరుగుతుంది, పడిపోతుంది, మళ్ళీ ఇంకో దాంట్లోకి ఎడుతుంది, మళ్ళీ అక్కడ పెరుగుతుంది, తరుగుతుంది, పడిపోతుంది. అది కాదు, ఇందులో ఉంటూ దీన్ని సాక్షిగా చూస్తూ బ్రహ్మానందమును పొందగలిగిన స్థితి నీ అనుగ్రహం చేత రావాలి. నాకు ఆ జ్ఞానభిక్ష పెట్టు. నిత్యానందకరి అని మొదలెట్టారు. అన్నపూర్ణాష్టకాన్ని నిత్యానందకరితో మొదలెట్టారు. కాబట్టి తల్లి అటువంటి స్థితిని ఇమ్మని అడుగుతారు. అందుకని ఎవరు శంకరులు అంటే నిత్యానందాయ నమః. ఆయన నిత్యము ఆనందముగా ఉండేటటువంటి రూపమున్నవారు, నిత్యానందమే ఆయన రూపమై ఉన్నది. అంత గొప్ప స్థితిని పొందిన మహాపురుషులు. అటువంటి వారు నిరాతంకాయ నమః. నిరాతంకాయ నమః అంటే భయరహిత స్థితి. భయమన్న మాటే లేదు. భయమన్న మాటే లేదు అంటే ఆయనకి భయమా, ఆయన్ని చూసి మనకు భయమా? ఎందుకంటే రెండుంటాయి. ఇప్పుడు నేనంటే భయం లేదండి అన్నారనుకోండి, నేనంటే ఎవరికి భయం లేదండి అంటే ఎవరూ నాకు భయపడరని. అట్లాగే నాకు భయం లేదండి అన్నాడు అనుకోండి, నేను ఎవరి గురించి భయపడనని. రెండున్నాయి కదా. నిరాతంకాయ నమః అంటే ఆయనకి భయం లేదా, ఆయనంటే ఎవరికి భయం లేదా అంటే రెండింట్లో ఏదో ఒకటే చెప్పారనుకోండి, అక్కడ రెండోది అసంపూర్ణం, ఆ రెండోది లేదన్నది అన్వయం అవుతుంది. రెండు ఎందుకనంటే మొదట ఆయన చెప్పింది ఏంటంటే నా వలన మీకెవ్వరికీ భయం లేదు. ఎందుకంటే ఆపత్ సన్యాసం తీసుకున్నప్పుడు ప్రైషమంత్రం చదివారు.
ప్రేషమంత్రం చదివారు అంటే దాని అర్థం ఏంటంటే లోకము నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు, ఏ భూతమునకు ఏ ప్రాణికి నా వలన అపకారము జరగదు, నన్ను చూసేటప్పటికి మీరు ఓదార్పు పొందవచ్చు, నన్ను చూసేటప్పటికి స్వాంతన పొందవచ్చు. అది మనుష్యులు కాదు, ఏ భూతమైనా సరే. అంటే సన్యాసి అలా వెళ్ళిపోతున్నాడు అంటే భయపడవలసిన అవసరం లేదు, ఆయన వలన మనకి ఏ విధమైనటువంటి అపకారం జరగదు. ఎందుకంటే అహింసావ్రతం, వాళ్ళు ఎవరిని బాధ పెట్టే అవకాశం లేదు, స్వార్థం లేదు, లోకోపకారం, త్యాగే నైకే అమృతత్వ మానసు. కాబట్టి ప్రైషమంత్రం చదువుతారు, అది చదివారు. కాబట్టి ఆయన వలన లోకానికి ఏ విధమైనటువంటి భయం లేదు కదా. ఆయనని చూసేటప్పటికీ స్వాంతన, ఆయన ఉన్నారు మనకేం బెంగింకా అని ఒక స్వాంతన. ఏ విషయంలో మళ్ళీ అది వస్తుంది కదా, ఏ విషయంలో స్వాంతనండి అంటే ఏ విషయంలో కాదండి అని వలసి ఉంటుంది. ఏదైనా ఆయన ఇవ్వగలరు. గురువు బ్రహ్మము, ఆయన నీ అవసరాన్ని బట్టి నీ అవసరాన్ని తీర్చగలరు. కాదంటావా మోక్షస్థితి వరకు కావలసిన జ్ఞానమును ఇవ్వగలరు. ఆయన ఏమి ఇవ్వలేరు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, భక్తిని ఇచ్చినప్పుడు భక్తి ద్వారా ఈశ్వరానుగ్రహంతో అన్నీ సంపాదించుకునేటట్టు చేస్తారు. కాబట్టి అన్నీ ఇవ్వగలరు. లోకము ఆయనను చూసి భయపడవలసిన అవసరం లేదు, ఆయన లోకమును చూసి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకని అసలు లోకమన్న రెండోది ఆయన దృష్టిలో ఉంటే కదా. ఇప్పుడు లోకమన్నదోటి ఆయన దృష్టిలో ఉందనుకోండి, అప్పుడు ఆయన భయపడలేదండి అనాలి. అసలు ఆయన ఉన్నది అద్వైత స్థితి, రెండు లేవు ఒక్కటే. అంతటా ఏ బ్రహ్మమున్నదో ఆ బ్రహ్మము కన్నా తాను భిన్నము కాదు. అసలు రెండో వస్తువు లేనప్పుడు భయం ఏమిటి ఇంకా? భయపడడానికి ఏముంది? గాఢ నిద్రలో సుషుప్తిలో భయపడడానికి ఏముంది? అక్కడ ఏం లేదు. పక్కన త్రాచుపాము ఎక్కి దిగిపోయి వెళ్ళిపోయింది అనుకోండి, ఆయనకి తెలీదు. ఆయన ఒక రోజున నేను ఒకళ్ళ ఇంటికి ఉపన్యాసానికి వెళ్ళాను. వెళ్తే ఆయన నాకు ఒక విషయం చెప్పాడు. ఏమండి, నేను బయట జాజిపందిరి కింద కూర్చున్నానండి, చాలాసేపు కూర్చుని లేక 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 పుట్టాడు ఆయనకి మనవడు. ఆ మనవణ్ణి పెట్టుకుని ఆడుకున్నానండి. ఆడుకున్న తర్వాత వాడిని అక్కడ వదిలేసి వచ్చేసాను. వాడు కూడా కాసేపు ఆడుకున్నాడు. ఆ తర్వాత చీకటి పడిపోతుందని లోపలికి తీసుకొచ్చేసి నేను ఎందుకో సీసీ కెమెరాలో చూశానండి. చూస్తే ఆ జాజి పందిరిలో 7 అడుగుల నల్లత్రాచు పడుకుని ఉందండి. నేను వెనక్కి తిప్పి చూశాను. నేను దాని కింద కూర్చున్నంతసేపు, నా మనవడు ఆడుకుంటున్నంతసేపు కూడా అది మధ్య మధ్యలో ఇలా పడగెత్తి మమ్మల్ని చూస్తూనే ఉంది. అది పైన ఉందని తెలియక అంతసేపు పందిరి కింద కూర్చున్నానండి. నా మనవణ్ణి కూడా వదిలేసి వచ్చాను అక్కడ. తర్వాత వెళ్ళి వాడిని తెచ్చి ఎందుకో చూస్తే త్రాసుపాము కనపడింది. ఇది ఎంతసేపటి నుంచి ఉందని వెనక్కి తిరిగి చూస్తే నేను దాని కిందకి వెళ్ళేటప్పటికే అది పందిరెక్కి ఉందండి. ఎంత అదృష్టం అంటారు అన్నాడు. పోన్లేండి కానీ నన్ను ఆ పందిరి కింద కూర్చోమని చెప్పకండి, నేను పైకే చూస్తూ కూర్చోవాలి, నాకు అంత అద్వైత స్థితి లేదు అనుకున్నాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి లోకం అన్నది ఒకటి ఉంది కాబట్టి రెండో వస్తువు ఉంది కాబట్టి భయం. ఆయనకి రెండో వస్తువు ఉందని తెలియదు, పాముందని తెలియదు, అభయస్థితిలో ఉన్నాడు ఆయన. గాఢ నిద్రలో ఉన్నాం అనుకోండి, రెండో వస్తువు ఏది అసలు? మనం ఉన్నామన్నదే మనకి ఎరుకలో లేదు, ఆత్మ తప్ప ఇంకేం లేదు. అప్పుడు భయం అన్న మాట ఎక్కడుంది? అది అజ్ఞానము చేత సుషుప్తి. జ్ఞానమునందు అద్వైత స్థితి, అసలు రెండో వస్తువే లేదు, లోకమే లేదు, ఉన్నదొక్క బ్రహ్మమే. ఆ బ్రహ్మమునందు తాను అవిభాజ్యము, ఆ ఒక్క బ్రహ్మముగా రమిస్తున్నారు. అప్పుడు భయపడ్డమన్న మాట ఎక్కడుంది? ఆ మాట తెలియని లోకానికి ఆయన్ని చూసి భయం లేదు. ఇంకా ఆయనకన్నా నిరాతంకాయన మహా ఎవరుంటారు? అప్పుడు ఆయన అటువంటి నిర్భయ స్థితిని పొంది ఉన్నారు. సరే, బాగుందండి. మరి ప్రచారం చేసినప్పుడు, బోధ చేస్తున్నప్పుడు రెండు లేకుండా బోధ ఎలా? ఇప్పుడు ఏదో ఈ వాదన తప్పయా, ఈ విశ్వాసం తప్పయా, నువ్వు ఇలా పెట్టుకుని ఈ సిద్ధాంతం పాటిస్తే జీవితంలో పట్టుకోవలసింది పట్టుకోలేవని దానిలో లోపం చెప్పి ఇది ఇలా పట్టుకో అని చెప్తున్నప్పుడు ఎవరికో చెప్తున్నారా? అప్పుడు రెండున్నాయా? అప్పుడు రెండు లేకుండా కొనుక్కున్నారా? ఒకటికి ఎవరితోనో చెప్పారు కదా. అంటే భగవంతుడు నిర్గుణుడు సగుణుడైనట్టు లోకోద్ధరణ కొరకు కిందకొస్తారు జ్ఞాని. కిందకొచ్చి ఉద్ధరణ చేసి మాట్లాడతారు. ఆ మాట్లాడినప్పుడు నిర్భయత్వ స్థితి ఎందుకు ఏర్పడింది అన్నారంటే సర్వజ్ఞత్వం. నేను చెప్తున్నదేదో అది సత్యమే, నేను అబద్ధం ఆడటం లేదు, నీ చెప్పేదాని గురించి నేను భయపడక్కర్లేదు. అయ్యి బాబాయ్, నేను ఇంత చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇది వీళ్ళు పట్టుకున్న తర్వాత మునిగిపోరు కదా, నేను చెప్పింది సత్యమేనా అన్న భయం ఆయనకేం లేదు. ఎందుకంటే సర్వజ్ఞత్వం, అన్నీ ఏకకాలమునందు తెలిసి ఉండుట. రెండు, శాస్త్రము ప్రమాణము. ఆయన ఏది చెప్పినా శాస్త్రాన్ని ప్రమాణం చేసి చెప్పారు, అందుకని నిర్భయత్వం. చెప్పేటప్పుడు ఏ స్వార్థం లేదు. స్వార్థం ఉందనుకోండి భయం ఉంటుంది. ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత ఇస్తానన్నది ఇస్తాడంటారా, లేకపోతే ఇద్దాం అనుకున్నాను కానండి ఏదో కొద్దిగా తేడా వచ్చింది ఇవ్వలేకపోయాను, ఇప్పుడు కొంత ఇస్తాను మళ్ళీ తర్వాత మీకు పంపిస్తానులేండి అంటాడా అనో భయం ఉంటుంది. అసలు ఆయన అలా ఏమైనా అడిగితే కదా, ఆయన ఏమైనా పుచ్చుకుంటే కదా. ఆయన ఏం గండపిండేయడం అడిగారా, సింహతలాటాలు అడిగారా, బిరుదులు అడిగారా, లేకపోతే సంభావనలు అడిగారా? ఆయన ఏమడిగి చెప్పారు? పరోపకారం తప్ప ఏమీ లేదు. పరోపకారం చేసేవాడికి ఉపకారం చేసేయడమే ప్రయోజనం అంతే. మేఘం ఏం కోరి వర్షిస్తోంది, ఆవు ఏం కోరి పాలిస్తోంది, చెట్లు ఏం కోరి పుష్పిస్తున్నాయి, అవన్నీ పరోపకారం అంతే. అట్లాగే ఆయన కూడా ఎందుకు చెప్పారంటే పరోపకారం. ఇంక దానికి భయం ఏముంటుంది? అవతలవాడి చేస్తాడా చేయడా అన్న భయం ఎక్కడుంది?
అంత పరోపకారము, నిస్వార్థ బుద్ధి, నిత్యతృప్తి. ఆత్మగా తానున్న కారణం చేత ఎప్పుడూ తృప్తి. రెండు, ఈ స్థితిలో నడిచి వెడుతున్నటువంటి వ్యక్తి ఎవరుంటాడో, జీవితంలో అటువంటి మహదాశయంతో ప్రవర్తించే వ్యక్తి ఎవరుంటాడో ఆయనని భగవంతుడు కాపాడుతుంటాడు. ఆయన భయపడవలసిన అవసరం, ఎందుకంటే ఆయన మీద భగవంతుడి రెండు చేతులు ఉంటాయి. అవి దాటితేను ఆయన దగ్గరికి, ఆయన దాకా వెళ్ళడం. భగవంతుడు తొందరగా ఎందుకు ఆగ్రహిస్తాడు అంటే తన జోలికొచ్చిన వాళ్ళ విషయంలో ఆయన ఆగ్రహించాడు. భగవంతుడున్నాడని తిరుగులేని నమ్మకంతో భక్తితో బతికేవాడి జోలికి వెళ్తే మాత్రం వదిలిపెట్టడు. నేను వెంటనే శిక్ష ఎందుకు వేస్తాను అంటే కొన్ని కారణాలు చెప్పాడు భాగవతంలో. అందులో మొదటి కారణం ఏది చెప్పాడంటే, శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్ననడుగునాడే హింసనుందు అన్నాడు. శుద్ధ సాధులందు, ఆయన్ని నమ్ముకుని బ్రతికేటటువంటి పరమ భాగవతోత్తములైన వాళ్ళ మీద నోరుంది కదా అని జారితే ఆయన వదిలిపెట్టడు. వాళ్ళ మనసు బాధపడిందో ఆయన అంగీకరించడు. ఆయన క్షమించాలంతే. మళ్ళీ క్షమించి ఆయన ప్రార్థన చేయాలి, స్వామి తెలియకన్నారు వదిలేయండి అని. ఆయన నిజంగా చాలా బాధపడ్డాడు అనుకోండి, అది కట్టి కుడిపేస్తుంది. ఎందుకనంటే ఈశ్వరుడు వెంటనే కర్మఫలితంగా ఇచ్చేస్తాడు దాన్ని. కాబట్టి ఆయనని కాపాడుకుంటూ ఉంటాడు. అదే భాగవతంలో పోతన గారు అంటారు, రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్, రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. ఆయనకి సమబుద్ధి ఉంది. ఆయన అంతటా బ్రహ్మమును చూస్తున్నారు. ఆయన అసలు ఎవ్వరిలోనూ భిన్నభావంతో లేరు. అది సమతామూర్తి, అంతటా ఒకే భావన. అందుకే రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాయుడులందున్. అంతటా బ్రహ్మమే, బ్రహ్మము కానిది లేదు. ఆ స్థితిని పొందలేకపోతున్నవాడు, జీవుణ్ణి అనుకుంటున్నవాడు ఎవరున్నారో వారి కోసం కిందకొచ్చి ఆయన్ని కూడా స్థితి అందుకొమ్మని బోధ చేస్తున్నారు ఆయన. అప్పుడు రక్షణ ఎవరు చేయాలి అటువంటి సాధుపురుషుణ్ణి? అప్పుడు ఆయన కిందకి దిగొచ్చేసి పరమ భాగవతోత్తముడుగా సాధుపురుషుడుగా భక్తితో కిందకొచ్చి జ్ఞాని నిలబడి ప్రచారం చేసినప్పుడు రక్షించుకోవడం ఈశ్వర కర్తవ్యం. అందుకే అటువంటి వాడు ఆపద పొందకుండా భగవంతుడు కాపాడతాడు. చుట్టూ ఎన్ని రక్షణలు పెట్టుకున్నా మనసంతా పాపంతో నిండితే వాడు తాను పెట్టుకున్న రక్షణలు ఎన్ని ఉన్నప్పటికీ మరణిస్తాడు.
రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందును. రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. పాపచిత్తమే అలా మరణించడానికి కారణమైపోయింది. అందుకే చూడండి, అన్నీ తెలిసిన వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని ఓ ముతక సామెత లోకంలో. కాబట్టి అటువంటి నిర్భయత్వ స్థితి ఏదైతే ఉందో అది నిరాతంకాయ నమః. ఈ రెండిటి దగ్గరే ఆగిపోతే నిర్భయత్వ స్థితి అని పరిపూర్ణంగా అనిపించుకోదు. నిర్భయత్వ స్థితికి పరాకాష్ఠ ఎక్కడ అంటే పట్టుదల, కార్యాచరణ యందు పట్టుదల. ఒక కార్యం చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా అధిగమిస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తారు. ఇప్పుడు భర్తృహరి ఒక మాట అంటాడు, శ్రారభ్యతే నఖలు విఘ్నభయేన నీచైః ప్రారభ్య విఘ్ననిహతా విరమంతి మధ్యాః విఘ్నైర్ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ప్రారబ్ధముత్తమగుణా న పరిత్యజంతి. లోకంలో మూడు రకాలుగా ఉంటారు. కొంతమంది ఏమిటి అంటే అసలు ఏ కార్యాన్ని మొదలుపెట్టరు. ఎందుకు మొదలు పెట్టరు అంటే, మీరు ఏదైనా అన్నారనుకోండి, రేపు తెల్లవారుజామున మనం 4ంటికి బయలుదేరదాం అన్నారనుకోండి, 4ంటికి చీకటి, కుక్కలు చాలా విపరీతంగా ఉన్నాయి, ఏదైనా పీకితే మీద పడి అసలు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది ఏంటి? ఆ చీకట్లో బయటికి రాగానే ముందు 10 కుక్కలు చుట్టుముడతాయి, అందుకని వద్దు 4ంటికి అంటాడు. ముందు ఆయన ఏంటంటే ఆరంభింపరు నీచమానవులు అని ఆంధ్రీకరిస్తాడు. అసలు ఏదైనా మొదలెడదాం అనేటప్పటికీ ఆయన అందులో ఉన్న కష్టం చెప్పి వద్దులేండి అంటాడు. అందుకని వాడు ఏ పని చేయడు. ఏ పని చేద్దామన్నా అందులో ఈ కష్టం ఉంది కదండి, మనకి ఎందుకు వచ్చిన గొడవ అంటాడు. అది నీచమానవ సంస్కృతి అంటాడు భర్తృహరి. రెండో వాళ్ళు ఉంటారు, వాళ్ళు మొదలెడతారు. విఘ్నం రాగానే, అంటే ఏదైనా కష్టం రాగానే, చూసారా ఇలాగే ఉంటుంది, మనకి ఎందుకు వచ్చిందంటారు, ఏదో ప్రశాంతంగా పడి ఉండక అని వదిలేస్తాడు. మూడో ఆయన ఉంటాడు, ఎన్ని విఘ్నాలు రానివ్వండి వదలడం. ఒకసారి చెయ్యాలనుకున్నాడు, చేసి తీరుతాడంతే, దాన్ని సాధిస్తాడు. కింద పడతాడు, మీద పడతాడు, నానా కష్టాలు పడతాడు, తనే పూనుకుంటాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. మొత్తానికి తాను ఒకసారి సంకల్పం చేసిన కార్యక్రమాన్ని మాత్రం వదిలిపెట్టడు, పూర్తి చేసి తీరుతాడు. అది ఉత్తమ పురుష లక్షణం. అలా విఘ్నమునకు భయపడకుండా కార్యసాధన చెయ్యగలిగిన స్థితికి ధైర్యం అని పేరు.
అది ఉంటే నిరాతంకాయ నమః అంటే ధైర్యం అన్న మాట కొన్ని విషయాల్లోనే కొంతమందికి అన్వయం అవుతూ వస్తుంది. అసలు ఆ ధైర్యం అన్న మాట ఎన్ని రకాలుగా అన్వయం అవ్వాలో అన్ని రకాలుగాను అన్వయం అయిపోయిన వారు ఎవరైనా ఉంటే శంకరాచార్యుల వారు ఒక్కరే. ఇప్పుడు ఆయన్ని చూసి లోకం భయపడదు. లోకాన్ని చూసి ఆయన భయపడడానికి ఆయనకి లోకం వేరుగా లేదు. ఆయన లోకాన్ని వేరుగా చూసి ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆపద రాకుండా ఈశ్వరుడి చేత రక్షింపబడే సాధుపురుషుడు. ఆయన కార్యక్రమాన్ని మొదలు పెడితే విఘ్నానికి భయపడి విడిచిపెట్టనటువంటి ధైర్యశాలి. కాబట్టి నిరాతంకాయ నమః, అంతటి మహానుభావుడు సుమా అని చెప్పి నిస్సంగాయ నమః, ఆయనకి సంగము లేదు. ఇవన్నీ ఏంటంటే ఒక వ్యక్తి యొక్క అద్భుతమైన వ్యక్తిత్వాన్ని, అసలు ఇన్ని కోణాల్లో ఇటువంటి వ్యక్తి ఒకడు ఉండే అవకాశం ఉందా? ఇప్పుడు శంకరాచార్యుల వారిని పక్కనెట్టేయండి, ఈ 108 నామాలు చెప్పేసి ఆ 108 నామాలకి ఉండే లక్షణం చెప్పేసి ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా అండి అని అడిగాను అనుకోండి, ఆ ఊరుకుందరు అని వెళ్ళిపోతారు. కానీ మన దేశంలో మనం దేనికి వారసులం అంటే అటువంటి మహాపురుషుడు పుట్టిన గడ్డ మీద పుట్టిన వారసులం మనం. ఆయన సిద్ధాంతానికి వారసులం, ఆయన స్తోత్రాలకి వారసులం, ఆయన పూజకి వారసులం. ఎంత అదృష్టం మంది. కాబట్టి నిస్సంగాయ నమః, సంగము లేదు అంటే దేనితో సంగము లేదు? సంగము అంటే కలిసి ఉండడం. కలిసి ఉండడం అన్న మాటే లేదు అంటే ఆయన అసలు ఎవరితోనూ కలవరా? ఎవరితోనూ కలవరా అంటే ఆయన ఎప్పుడూ కలిసే ఉంటారు. మీకు విచిత్రం ఏంటంటే సర్వసాధారణంగా మీరు గురువుల యొక్క చిత్రపటాలు చూడండి, ఒక్కరూ కూర్చుని ఉంటారు. శంకరాచార్యులు వారి చిత్రపటం చూడండి, నలుగురు శిష్యులతో కూర్చుని ఉంటారు. సాధారణంగా ఒక్కరే ఎక్కడా కనపడరు, నలుగురు శిష్యులతో కనపడుతూ ఉంటారు ఎక్కువగా. మరి సంఘం లేకపోవడం ఏమిటి? ఎవరితోనూ సంఘం వద్దంటే యావత్ భారతం తిరిగి దేని ఎవరికి బోధ చేసినట్టు? మరి సంఘం లేదని ఎలా చెప్పగలరు మీరు? అంటే సంఘము లేనిది విషయవాసనలతో. మనకేమిటంటే ఈ దేనితో సంగము చెందినా విషయవాసన కొరకే. విషయవాసనయే విషవాసన, విషయమే విషము. విషయం అంటే ఏంటి? కంటితో చూసి ఏం ఆనందిద్దాం? ఎప్పుడూ ఆలోచన ఎలా పెడుతుంటుంది నా బోటి గడికి అంటే 5 జ్ఞానేంద్రియాల్ని మనసుతో కలిపి మార్చి ఎలా సుఖపడదాం. ఎందుకంటే మళ్ళీ దానికి ఒక లక్షణం ఉంటుంది. ఒక ఇంద్రియంతో మనసు కలిసి ఉందనుకోండి, అది ఇష్టపడదు, బా విసుగ్గా ఉందంటుంది. కొంతసేపు ఏమంటుందంటే ఈ ఇంద్రియాన్ని కంటిని వాడుకుని మనసు సుఖపడి ఉంటుంది. అంటే ఏదో నదరగా దానికి అనిపిస్తుంది, దాన్ని చూస్తూ ఉంటుంది.
చూసి సంతోషపడుతుంది. ఏదో కాసేపు ఏదో చూస్తాడు, నచ్చలేదంటాడు. చాలా తేలిక కదా, ఇలా నొక్కితే మళ్ళీ పక్క దాంట్లోకి పోతాడు. అక్కడ ఏదో చూస్తాడు కాసేపు, బేబే నచ్చలేదు, మళ్ళీ ఇటు పోతాడు. అప్పుడు ఏకకాలంలో చూస్తూ ఉంటాడు, దీంతో వింటూ ఉంటాడు. నచ్చలేదండి, విసుగ్గా ఉందంటాడు. ఇది ఈ రెండూ కూడా నచ్చలేదు. అప్పుడు ఏం చేయాలి? మూడో ఇంద్రియాన్ని వాడతాడు. మూడో ఇంద్రియం ఏముంది? ముక్కు. ఏదో వంటింట్లో ఏదో భార్య ఏదో చేస్తుంది, మినపసున్నో లేకపోతే ఊరగాయ పెట్టడమో ఏదో పోపు పెడుతుండడమో చేస్తాడు. మళ్ళీ లేచి అక్కడికి ఎడతాడు. ఏం మంచి వాసన వస్తుంది, ఏం వండుతున్నావు అంటాడు. ఇది వండుతున్నానండి, ఏదో బీరకాయ నూలు పిండి పెట్టి వండుతున్నాను, ఇవాళ 12:30కే పెట్టే భోజనం అంటాడు. అప్పటికి ఆకలి వేసిందా లేదా, వాసన వచ్చింది కదా, వాసన చేత ఆనందాన్ని పొందాడు. కాసేపు ఆ వాసన చూస్తూ నించుని ఇంకా బాగుండదేమో అని అనిపిస్తే మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ మారుస్తాడు ఇంద్రియాన్ని. ఎంతసేపు చూస్తాడు నూలు పిండి వాసన? అందుకని చర్మంతో ఏదో దాన్ని ముట్టుకుంటాడు, దీన్ని పట్టుకుంటాడు, ఆ వస్తువు తీస్తాడు ఇక్కడ పెడతాడు, ఈ వస్తువు తీస్తాడు అక్కడ పెడతాడు, ఇవన్నీ ఏవో చేస్తాడు. కాసేపు మనవడతో ముద్దులాడతాడు, మళ్ళీ విసుగొస్తుంది. మళ్ళీ ఏం చేయాలి? రసేంద్రియం ఒకటి మిగిలిపోయింది కదా, నాలుక. ఏం తింటాడు ఇంకా అస్తమానం? అందుకని ఏదో కొత్త ప్రయోగం చేద్దామని కొత్తగా ఊరగాయ పెడతారు కదా, అందులోంచి చెంచాతో ఓ పెచ్చెత్తి ఇంకా బాగా ఊరని పెచ్చి ఎలా ఉంటుందో చూస్తానని కడిగేసి ఆ పెచ్చు నవ్వులుతాడు కాసేపు. పెచ్చు నవిలితే ఓ ఉపయోగం ఉంది. ఏమిటంటే కుక్క చూడండి ఎముక నవ్వులుతుంది, నేను అలా అనకూడదు కానీ ఉపమానం. ఆ పెచ్చొక్కదాన్ని పళ్ళ కింద ఎట్టుకుని ఎంతసేపు నవిలి చప్పరిస్తున్నా దంతాలుగా బలం ఉండాలి కానీ అలా ఏదో ఓ పుల్ల చుక్క దిగుతూనే ఉంటుంది. అలా కొంతసేపు అవుతుంది. ఆఖరికి అది ఎంత పీచు అయిపోవాలో అంత అయిపోయిన తర్వాత దాన్ని వదిలేస్తాడు, మళ్ళీ మొదలెడతాడు చూడడం. అంటే కళ్ళతో, చెవులతో, ఇంద్రియాలతో మార్చి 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 మనసుని సుఖపెడతాడు. అయిపోతుంది, ఆకలేస్తుంది, తినేస్తాడు, మళ్ళీ కాసేపు పడుకుంటాడు, తమో గుణం. మళ్ళీ లేస్తాడు, రజోగుణం. ఇలా తిరుగుతూనే ఉంటాడు జీవుడు. ఇవి విషయములతో సుఖములు అంటారు, ఇంద్రియములతో అనుభవిస్తూ ఉంటారు. శంకర భగవత్పాదులకి 32 సంవత్సరాల జీవితంలో ఈ ఇంద్రియ సుఖముల